ఇప్పుడు ఈవినింగ్ టైంలో ప్రతి ఒక్కరు స్నాక్స్ తినాలి, బజ్జీలు అలా పునుగులు తింటూ ఉంటారు, బయట వెళ్ళి స్నాక్స్ తింటూ ఉంటారు కదా, అది ఫుల్ హీటెడ్ ఆయిల్తో చేస్తుంటారు, అదే ఆయిల్ రీయూజ్ చేస్తూ చేస్తూ ఉంటారు కదా, దీనివల్ల ఎంత ఎఫెక్ట్ అవుతుంది?
ఈ ఆయిల్ రీయూజ్ చేయడం అనేది చాలా బ్యాడ్ మన బాడీకి. అది ఎంత అంటే ఇప్పుడు నార్మల్గా ఆయిల్ మనం తీసుకుంటుంటే ఒక 10% ఎఫెక్ట్ మన బాడీ మీద ఉంటుందంటే రీయూజ్ చేసే ఆయిల్తో ఆల్మోస్ట్ 50% ఎఫెక్ట్ ఉంటుంది. సో అది సడన్గా మనకి ఎక్కువ ఎక్కువ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది దీంతో ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. సో మనం బయటికి వెళ్ళి తినే ఫుడ్ అందుకే ఆలోచించమంటాం, ఇంట్లో చేసుకుని హెల్తీగా ఇంట్లో ఆయిల్ యూజ్ చేసుకుని ఫ్రెష్గా తక్కువ ఎక్కువ ఆయిల్ లేకుండా ఎప్పుడన్నా ఇంట్లో ఒకసారి తీసుకుంటే ఓకే. బట్ ఎవ్రీడే ఈవినింగ్ బయటకు వెళ్ళి బజ్జీలు, పునుగులు, ఎక్కువ ఆయిల్ ఎలాంటి ఆయిల్ ఏం యూజ్ చేస్తున్నారు, ఎందుకని ఎక్కడైనా సరే కమర్షియల్ దీంట్లో వాళ్ళు ప్రాఫిట్ బేసిసే వర్క్ చేస్తూ ఉంటారు, అంతేగాని హెల్తీగా every time fresh oil use చేయాలి అని కూడా గ్యారంటీ లేదు. సో మనకి అది అవగాహన లేకపోవడం వల్ల ఎవ్రీడే అనేది కొంచెం గ్యాప్ పెట్టుకుని ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ ఏమన్నా తీసుకోవడం. ఇప్పుడు నట్స్, శనగలు అయి ఉంటాయి, కొంచెం ఇంట్లో తాలింపేసి ఇస్తూ ఉంటారు. సో బాయిల్డ్ ఇవి ఉంటాయి, బాయిల్డ్ వెజిటేబుల్స్ ఉంటాయి, ఈవినింగ్ సలాడ్స్ ఉంటాయి, అట్లాంటివి కూడా అంటే ఆల్టర్నేటివ్గా ఎప్పుడో ఒకసారి మన ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే అది బ్యాడే కాజ్ చేస్తుంది కానీ గుడ్ ఎప్పుడు అవ్వదు.
గోల్డెన్ అవర్ అంటే గుండెపోటు వచ్చిన వెంటనే ఇంట్లో మనం ఒకవేళ ఇంట్లో ఉన్నా లేకపోతే ఆఫీస్లో ఉన్న ఎక్కడ ఉన్నా అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న వాళ్ళు ఏదో ఒకటి సడన్గా ప్రథమ చికిత్స ఏదో ఒకటి చేయాలనుకుంటారు కదా, అలా చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు? ఇలాంటివి చేస్తే ఈజీగా మనం సేవ్ చేయొచ్చు ఆ క్షణం.
సో చెస్ట్ డిస్కంఫర్ట్ కానీ, ఇలా జాక్ వెళ్ళడం, బ్యాక్ వెళ్ళడం, స్వెట్టింగ్ రావడం, చెమటలు పడడం, ఆయాసం అనిపించడం, ఇట్లాంటిది ఏదన్నా 5 minutes 10 minutes కన్నా ఎక్కువ ఉంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఒక ఈసీజీ తీయడం. అంటే ఈ గోల్డెన్ అవర్ అని ఎందుకంటాము అంటే సడన్గా హార్ట్ సప్లై చేసే రక్తనాళం బ్లాక్ అయ్యి ఆక్సిజన్ అందకపోతే వితిన్ 1 to 3 hours మనం దాన్ని రివర్స్ చేస్తే ఆ హార్ట్ డ్యామేజ్ అనేది దాన్ని ప్రివెంట్ చేయగలం. సో వన్స్ మొత్తం డ్యామేజ్ అయిపోయిన తర్వాత హార్ట్ రివర్స్ అవ్వదు. సో అందుకనే ఎవరికన్నా ఎక్కువసేపు డిస్కంఫర్ట్ ఉంటే వెంటనే ఈ టెస్టులు చేయించుకోమంటాం. సో వెంటనే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి దాన్ని బ్లాక్ రిలీజ్ చేయడం కానీ, ఇంజెక్షన్ ఇవ్వడం కానీ, ఫెసిలిటీ లేకపోతే అది చేస్తే చాలామంది ఏమనుకుంటారంటే ఓకే నాకు చాలామంది అలాగే వస్తారు, హార్ట్ ఫెయిల్యూర్తో వచ్చిన వాళ్ళందరూ నాకు గ్యాస్ డిస్కంఫర్ట్ ఉంది, నిన్నటి నుంచి ఉంది, అదే గ్యాస్ డిస్కంఫర్ట్ అనుకుంటూ ఉన్నాను, ఆయాసంగా ఉంది అందుకే ఇప్పుడు వచ్చాను అని చెప్తూ ఉంటారు. సో చాలామందికి ఇదేంటి, ఇది డిస్కంఫర్ట్, ఇది దేని రిలేటెడ్ అనేది తెలీదు. ఈవెన్ వాళ్ళకి అనిపించినా కూడా నాకెందుకు వస్తుందిలే అని అనుకుంటూ ఉంటారు, అంటే అన్లెస్ బాగా అది అగ్రవేట్ అయ్యే వరకు. సో అందుకే 10 minutes 15 minutes కన్నా ఎక్కువ మనకి డిస్కంఫర్ట్ ఏదైనా అనిపిస్తే ఏముంది, దగ్గరలో ఒక చిన్న హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఈసీజీ జరుగుతుంది, చిన్న బ్లడ్ టెస్ట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా డౌట్ ఉంటే హైయర్ సెంటర్స్కి రిఫర్ చేస్తారు, దాంట్లో పోయేదే ఉంటుంది. మన లైఫ్ కాపాడడం, హార్ట్ కాపాడడం అనేది చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ యంగ్ పేషెంట్స్లో.